ఓకే Aravind గారు, ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి నేడు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో telangana సీఎం రేవంత్ రెడ్డి భేటీ సెక్రటేరియట్లో అధికారులతో సమావేశం కానున్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మొత్తం 9 అంశాలపై దిశానిర్దేశం చేయనున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఒకే ఒకసారి కలెక్టర్లు, ఎస్పీల సమావేశం జరిగింది. ఇది పీరియాడికల్గా జరగటం రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వం తీసుకునేటటువంటి పథకాలని, అదే సందర్భంలో ప్రభుత్వం మనసులో ఉన్నటువంటి మార్పులని, చేర్పులని, విధానపరమైనటువంటి మార్పులని ఎప్పటికప్పుడు బ్యూరోక్రాట్స్ తోటి జరిగేటటువంటి రివ్యూ మీటింగ్లో, అదే సందర్భంలో బ్యూరోక్రాట్స్కి ఒక దిశానిర్దేశం చేయటం రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెవెన్యూ మంత్రి ముఖ్య ప్రధాన కీలక పాత్ర పోషిస్తారు. అలాగే హోంమంత్రి కీలక పాత్ర పోషిస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రానికి హోంమంత్రి లేరు కాబట్టి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి హోంశాఖ కూడా నిర్వహిస్తున్నారు కాబట్టి జరగబోయేటటువంటి సమావేశంలో వీళ్ళిద్దరే కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. దాంతోపాటు సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి, లేదంటే ఇతర టూరిజంకి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు ఉంటే ఆ మంత్రులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. ఇక్కడ ప్రభుత్వ పాలనకి ముందుకెళ్తున్నటువంటి క్రమంలో కొన్ని ఖచ్చితంగా కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి ప్రజాపాలనకి సంబంధించినటువంటి దరఖాస్తులు ఆల్రెడీ తీసుకుని ఉన్నారు, అవి ఎక్కడున్నాయి, వాటి స్టేటస్కి సంబంధించినటువంటి రివ్యూ రావాలి. అదే సందర్భంలో గంజాయి పైన, డ్రగ్స్ పైన రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. అడుగడుగునా దానికి సంబంధించినటువంటి సెర్చ్ ఒక పక్కన ఇంప్రూవైజ్ చేయాలని, రూట్స్ వరకు వెళ్ళి దాన్ని నిర్మూలించాలని. ఇది ఒక పక్కన ఇట్లా ఉంటే, అంటే కొన్ని ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి డ్రగ్స్కి సంబంధించి. డ్రగ్స్కి సంబంధించినటువంటి సినిమా రంగాన్ని, అదే సందర్భంలో షార్ట్ ఫిల్మ్ మేకర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని రంగంలోకి దింపి వాళ్ళతోటి ప్రచారం చేయించాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది కూడా సుమోటోగా వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటే రండి, లేకపోతే సినిమాకి సంబంధించినటువంటి ఎప్పుడైతే మీరు సినిమా రిలీజ్ సందర్భంగా ఏవైతే మీరు మినహాయింపులు అడుగుతున్నారో అట్లా ఏ రకమైనటువంటి మినహాయింపులు అడుగుతున్నారో అదే రకమైనటువంటి బాధ్యతాయుతంగా చేయండి అంటూ రేవంత్ రెడ్డి ఒక పిలుపిచ్చారు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పిలుపుని మనం ఆచరణలోకి తీసుకుంటే దీనికి సంబంధించినటువంటి కొన్ని కేటగిరీస్ చూడాలి.
ఓకే.
ఒకటి, సినిమా రంగానికి సంబంధించినటువంటి ప్రముఖులు చేయటం ఒక భాగం అయితే, సుమోటోగా చేయటం ఒక భాగం అయితే, ప్రతి సినిమా ప్రారంభంలో ఆ సినిమాలో ఏదైతే క్యాస్ట్ ఉందో, ఏదైతే ప్రధాన భూమిక పోషించినటువంటి నటీనటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి దీనికి సంబంధించినటువంటి షార్ట్ ఫిల్మ్స్, దీనికి సంబంధించినటువంటి రీల్స్, షార్ట్స్ చేయించి దాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయించాలనేది ఒక టాస్క్. దీనికి ఐఎన్పిఆర్ని, అదే సందర్భంలో ఎఫ్డిసిని, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, ఐఎన్పిఆర్ని సినిమాటోగ్రఫీ శాఖని వీళ్ళందరినీ బాధ్యులుగా చేస్తూ దానికి సంబంధించి ఇటీవల జరిగినటువంటి ఒక సమావేశంలో బహిరంగ సభ సందర్భంగా రేవంత్ రెడ్డి పిలిపించారు. ఇది ఒక ఖచ్చితంగా ఒక మార్పుగానే చెప్పాలి. అట్లాగే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలనేటటువంటి మర్చిపోయా, you are also social media influencer కాబట్టి you may get a call soon. అంటే నేను చెప్పేటటువంటి అంశం ఏంటంటే ఇది ఒక ఇనిషియేటివ్, ఇది ఒక కొత్త ఇనిషియేటివ్. సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకి మ్యాండేటరీ ఫిక్స్ చేసి ఆ బాధ్యత రెస్పాన్సిబిలిటీని మ్యాండేటరీగా ఫిక్స్ చేసి ఏదైతే ముందుకెళ్ళే ప్రక్రియ ఏదైతే ఉందో దీనికి అదే సందర్భంలో మూడు శాఖల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశం మీద కూడా ఈరోజు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పాలి. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా తీసుకుంది కాబట్టి దాని మీద కూడా రుణమాఫీకి సంబంధించిన సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడదాం. బట్ ఏంటంటే ఇటువంటి టాస్క్లు, రాష్ట్ర ప్రభుత్వ టాస్క్లు ఏవైతే ఉన్నాయో ఆ టాస్క్లని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి బాధ్యతని పూర్తి స్థాయిలో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. యా.
ఓకే అరవింద్ గారు.